ముఖ్యంగా వినాయక చవితికి ప్రధానం కావాల్సినటువంటి మంగళ ద్రవ్యాలు పసుపు, కుంకుమ, గంధము, ఒక్కలు, తమలపాకులు, కర్పూరము, అగరబత్తీలు, పన్నీరు, స్వామివారికి పూలమాలలు, విడి పుష్పములు, 5 రకాల పండ్లు, అలాగే మహానివేదన గుగ్గిళ్ళు, పెరుగన్నము, పులిహోర, చక్కెర పొంగలి, కుడుములు. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి కుడుములతో ఆరాధించడం వలన అన్ని శుభఫలాలను కూడా చేకూరుస్తాయి. అలాగే బియ్యము, టెంకాయలు, మామిడి మండలు, అరటి చెట్లు, ఆ స్వామివారికి ప్రధానంగా చేసేటువంటి మారేడు దళాలు, జిల్లడి పుష్పములు, అలాగే ఆ స్వామివారికి సమర్పించేటువంటి మంగళమైనటువంటి ద్రవ్యాల వస్త్రములు, యజ్ఞోపవీతము, చందనము, అక్షింతలు, పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పళ్ళరసములు, ఇలా మొదలైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చుకొని విఘ్నేశ్వరుని పెట్టేటువంటి చోట ముందుగా అక్కడ శుద్ధి చేసి గోమయంతో, గోమూత్రంతో అక్కడ ఉండేటువంటి అంతా కూడా శుద్ధి చేసి ఆ తదనంతరం ఒక మండపాన్ని ఏర్పరిచి వేదికను, ఆ వేదిక మీద అరిటాకును, అరిటాకు మీద బియ్యము, చిల్లర నాణ్యము, తాంబూలం పెట్టి గణపతిని దాని మీద ఉంచాలి. ఆ మహాగణపతి యొక్క బొడ్డున 5 రూపాయల నాణ్యాన్ని పసుపుతో కానీ గంధంతో కానీ పెట్టి మంచి పట్టు వస్త్రములు మహాగణపతి సమర్పించి ఆ మహాగణపతి యొక్క పూజలో భాగంగా సంకల్పం చెప్పించి అందరి చేత అఖండ దీపస్థాపన చేసి అందరి చేత గణపతి పూజ, కలస ప్రధాన కలస స్థాపన, నవగ్రహ ఆరాధన, ఆ మహాగణపతి యొక్క పంచలోహ విగ్రహానికి పంచామృతంతో అభిషేకము, స్వామివారికి ప్రాణప్రతిష్ఠ, అర్చన, మహర్నివేదన, ధూపదీప నివేదన సమర్పించి చతుర్వేద స్వస్తి చెప్పి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించడం వలన అందరికీ శుభఫలములన్నీ కూడా చేకూరుస్తాయని మేము ప్రార్థిస్తున్నాం.